సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, గూడూరు మున్సిపల్ అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి నారాయణ. రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి సరఫరా, వీధిలైట్ల సమస్యపై చర్చించిన మంత్రి. ప్రజలకు అత్యవసరమైన పనులకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశించిన మంత్రి.
గత పాలకుల అవకతవకల వల్ల తలెత్తిన సమస్యలను మంత్రికి వివరించిన ఎమ్మెల్యేలు. సమస్యల పరిష్కారానికి అవసరమైన నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చిన మంత్రి. తక్షణమే స్పందించిన మంత్రికి కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యేలు పాశం, నెలవల, కురుగొండ్ల. సమీక్షలో ఎమ్మెల్యేలు కురుగొండ్ల రామకృష్ణ, పాశం సునీల్ కుమార్, నెలవల విజయశ్రీ, sub collector Raghavendra Meena, TDP senior నేత శీలం కిరణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్లు, హెల్త్ ఆఫీసర్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
వస్తారు. ఈ వర్క్స్ అన్ని కూడా 2 ఇయర్స్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా మున్సిపల్ శాఖ చేస్తుంది. ఇవి చేస్తే రాష్ట్రంలోని అన్ని 123 మున్సిపాలిటీస్కి ఇదే విధంగా ప్రాజెక్ట్ శాంక్షన్ చేసాం. నెల్లూరులో ఈ నాలుగు మున్సిపాలిటీస్ ఏదైతే నేను రివ్యూ చేశానో, ఇవి కూడా 2 ఇయర్స్ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది. ప్రతి మున్సిపాలిటీలో ప్రజలు ఎక్కడైతే నివసిస్తా ఇల్లు కట్టుకొని ఉండారో అక్కడ కచ్చా డ్రైన్ లేకుండా పర్మనెంట్ డ్రైన్స్ ఉండేదానికి యాక్చువల్గా ఎస్టిమేషన్ చేయమని ఆల్రెడీ పబ్లిక్ హెల్త్ వాళ్ళకి, కమిషనర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. వాళ్ళు ఆ పని మీద ఉన్నారు. గూడూరుకి ఒక 28 కోట్లు దానికి శాంక్షన్ చేస్తున్నాం. నాయుడుపేటకి 18 కోట్లు, సూళ్ళూరుపేటకి 16 కోట్లు, వెంకటగిరికి 16 కోట్లు. ఇవి కేవలం కచ్చా డ్రైన్స్ అన్నింటినీ పర్మనెంట్ డ్రైన్స్ చేసి చక్కగా వర్షాకాలం నీళ్ళు వచ్చినా ఆ డ్రైన్స్లో పోయేటట్టుగా, యూజ్డ్ వాటర్ ప్రతిరోజు ఇళ్లలో వాడుకునే బాత్రూంలో కానీ, టాయిలెట్లో కానీ, కిచెన్లో వచ్చే వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టుగా ఏర్పాటు చేయడం. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ అమృత scheme, Asian Infrastructure Investment Bank, ఈ యొక్క స్కీముల ద్వారా ప్రతి ఇంటికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాబోయే 2-3 సంవత్సరాల్లో డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం, ట్యాప్ కనెక్షన్, అది కూడా వీధి కొళాయి కాదు, వీధి కొళాయిలు ఉండకూడదని ముఖ్యమంత్రి గారు ఆదేశారు. ఇంటికే ట్యాప్ కనెక్షన్ ఉండాలా, సర్ఫేస్ వాటర్ ఉండాలా, ట్రీట్మెంట్ వాటర్, అదేవిధంగా డ్రైన్స్. ఎందుకంటే ఏ మున్సిపాలిటీ అయినా ప్రజలు కోరుకునేది ఏంటంటే రోజు వచ్చే చెత్త క్లీన్ చేయమని, రోజు యూజ్డ్ వాటర్ డ్రైన్స్లో క్లీన్ చేయమని, రోడ్డు, లైట్స్. అందుకనే ఈ ప్రభుత్వం కూడా ప్రయారిటీ కింద పబ్లిక్ ఏదైతే అవసరమో ప్రయారిటీ కింద చేయమన్నారు. ఆ ప్రయారిటీలోని వాటరు, డ్రైన్స్ తీసుకున్నాం. ఈ రెండు ఈ ప్రాజెక్టులు అవుతాయి. నెక్స్ట్ రోడ్స్ కూడా 100% చేయడానికి అర్బన్ అథారిటీ వాళ్ళకి యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. అర్బన్ అథారిటీకి వాళ్ళు వచ్చే యొక్క ఏదైతే ఫండ్స్ వస్తున్నాయో దాంట్లో వాళ్ళు రోడ్స్ చేస్తే, లైట్స్ అవి మున్సిపాలిటీస్కి పెడుతున్నాం బర్డెన్ వాళ్ళనే చేసుకోమని. ఆ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్లో ఒక పద్ధతి ప్రకారం మున్సిపల్ శాఖ ఈరోజు పనిచేస్తూ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.